పచ్చటి పొలాల మధ్యన ఇల్లు ఎలా ఉంటాయో చూడండి. ఇది చూడండి, చుట్టూ పొలాలు. ఈ పొలాల మధ్యలో మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి పొలాలు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, రేగు చెట్లు, జామ చెట్లు. చూడండి ఈ చెట్టుకి జామకాయలు చూడండి ఎలా కాసాయో. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం చూడండి, మొత్తం ఈ గ్రీనరీ మధ్య ఇల్లు ఉండటం. చూడండి అక్కడ కూడా ఇంకొక ఇల్లు ఉంది, అది మాకు ఇంకొక మామయ్య అవుతారు. ఈరోజు వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంది, మేము ఆ పెళ్ళి కోసమనే వచ్చాము. ఇంత గ్రీనరీ ఉంది చూడండి. ఇంత గ్రీనరీ ఉంటుందనే కానీ కొన్నిసార్లు ఇందులో బాగా దోమలు, పాములు అలా వస్తాయి. వాటితో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లేవగానే మనం ఇంత గ్రీనరీ చూడడం నిజంగా అదృష్టం అనుకోవాలి. చూడండి మా పెద్దమ్మ అక్కడ మొత్తం గోంగూర చెట్లు కనుక ఎలా వేసిందో చూడండి. చూడండి గడ్డి ఎలా మొలిసిందో. వాటర్ చూడండి, పొలానికి ఇలా వాటర్ పెడుతున్నారు. మొత్తం ఈ కనిపించేది ఈ వరకు మా పెద్దమ్మ వాళ్ళదే ల్యాండ్. తాటి చెట్లు చూడండి. ఇప్పుడే కొంచెం మంది పొలాలు దున్నుతున్నారు, కొంచెం మంది నాట్లు పెడుతున్నారు. నాకైతే రోజు ఇలా గ్రీనరీ చూడడం అంటే చాలా ఇష్టం. నేను వచ్చిన ప్రతిసారి ఒకటి రెండు సార్లు అయినా ఇలా వచ్చి మొత్తం ఈ గ్రీనరీ అంతా చూస్తూ ఉంటాను. ఇది బఫెలోస్ కోసం వేసిన షెడ్, బఫెలోస్ కోసం గడ్డి. ఇలా ఇంటి చుట్టూ ఇంకా ఇంట్లో పైకి వెళ్ళిన తర్వాత ఏమేమి చెట్లు ఉంటాయో కూడా మీకు చూపిస్తాను. పొలం నుంచి ఇంట్లోకి వచ్చే దగ్గర ఇలా ఒక గేట్ పెట్టారు.
చూడండి, ఇంట్లో తులసి చెట్టు, బచ్చల కూర, మామిడి చెట్టు, జామ చెట్లు మొత్తం చూడండి. వీరజాజి పూలు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్ పూలు. కరివేపాకు చెట్టు, ఈ చెట్టు కరివేపాకు బాగా స్మెల్ వస్తుందండి, మంచిగా ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడి నుంచే ఈ కరివేపాకు తీసుకెళ్తుంటాము. పూజ కోసం ఈ మందార పూల చెట్లు చూడండి ఎన్ని మందార పూలు పూసాయో. మేము ఆయిల్ తయారు చేసుకోవాలన్నా హెయిర్ ఆయిల్కి మందార పూలు ఇక్కడ నుంచి మందార పూలు, కరివేపాకు అన్నీ తీసుకెళ్తుంటాము. చూడండి, పొలం కోసం ఎరువులు తయారు చేయడానికి మా పెద్దమ్మ ఈ వేపకాయలన్నింటినీ తీసుకొచ్చి ఇలా పెట్టుంచింది. వీటిని పౌడర్ చేసి ఆ పౌడర్ని మొత్తం వాటర్లో కలిపి పొలానికి ఇస్తే మనకు ఎరువులు అవసరం లేకోకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంటారు. చూడండి, ఇక్కడ ఇంటి చుట్టూ బెండకాయలు కనుక ఇలా బెండ చెట్లు వేశారు. సొర చెట్టు, సొరకాయల్లో చెట్టు చూసారా ఎవరైనా? చూడండి, ఇప్పుడే కొంచెం కొంచెం పెద్దగా అవుతుంది సొర చెట్టు. సపోటా చెట్టు, కోడి చూడండి. మిరప చెట్లు, మిరపకాయల కోసం చూడండి ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పచ్చిమిర్చి వస్తున్నాయి. చూడండి, ఇక్కడ ఈ లోపల ఇంకొక మిర్చి ఉంది. ఇవి కందుల కోసం కంది చెట్లు వేశారు. ఇంటికి 2 సైడ్స్ పొలాలే ఉంటాయండి. ఇది మా పెద్దమ్మ వాళ్ళది కాదు, కానీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అన్ని పొలాలు. చూడండి, పొలాలకు వాటర్ కోసం కనుక ఎలా ఉందో. మా పెద్దమ్మ వాళ్ళకు ఇంటికి ఎటు సైడ్ చూసినా మొత్తం పొలాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. మేము వచ్చిన ప్రతిసారి ఇక్కడ కొద్దిసేపు అయినా టైం స్పెండ్ చేసి వెళ్తుంటాము. చూడండి, పొలాల మధ్యలో కోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అందులో ఉన్న పురుగుల్ని కనుక తింటూ అవి పెద్దగా అవుతాయి.
అది చూడండి వాటర్.
అవి కొంగలు కాదండి, అవి కోళ్ళు.
మమ్మీ మమ్మీ, అచ్చుడు వాటర్ని చూడమని.
మా స్మైలీ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది ఈ చుట్టూ ఈ పొలాలు, ఈ కోళ్ళు ఇవన్నీ చూస్తూ. చూడండి, ఇలా ఇంటి చుట్టూ ఇంటి బయట అంతా పొలాలు, చెట్లు అన్నీ బాగుంటాయి.
ఇంటి మెయిన్ గేట్ దగ్గర చూడండి, ఇంటి మెయిన్ గేట్ కూడా మా పెద్దమ్మ ఒక సైడ్ ఏమో ఇవి ఈ చెట్లు వేసారండి. రెండో సైడ్ మా సైడ్ వీటిని టేక్ గులాబీ అంటారండి. చూడండి, ఇంటి ముందు మొత్తం బాగుండడం కోసం ఎలా వేసారు, టేక్ గులాబీ చెట్లు వేసారు. ఇక్కడ చూడండి, ఈ వైట్ ఫ్లవర్స్ కూడా ఇవి వేశారు. చాలా బాగుంది కదా. ఇది ఇంటి మెయిన్ గేట్ అండి. ఈ మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్ళాక ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇంట్లో వేప చెట్టు, ఎప్పుడైనా సమ్మర్లో ఊరికే ఇంట్లో కూర్చోలేరు కదా, అలా సమ్మర్లో చెట్టు కింద కూర్చోవడానికి. మేము సమ్మర్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక బెడ్ వేసుకొని ఇక్కడ మంచాల కింద కూర్చొని ఉంటాము. పిల్లలు కూడా ఇక్కడ బాగా ఆడుకుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఈ ప్లేస్లో ఇది మొత్తం సపోటా చెట్టు. సపోటా చెట్టు కింద ఈ ప్లేస్లో పిల్లలు ఆడుకోవడానికి, మేము మంచాలు వేసుకొని కూర్చోవడానికి ఉంటుంది. ఇంటి కానుకొని ఇన్ని చెట్లు, ఈ పొలాలు ఇలా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ దోమలతోని ఇంకా చుట్టూ మాట్లాడుకోవడానికి ఎక్కువ ఎవరు ఉండరు కాబట్టి అదొక ఇబ్బంది. కానీ ఓన్లీ మనం నేచర్తో బాగా ఎంజాయ్ చేయాలి అంటే ఇలా బాగుంటుంది.